Hello, welcome. ఈరోజు వీడియోలోని టాపిక్ ఏంటంటే, యాక్చువల్లీ మన దగ్గర చాలా ఫోన్ కాల్స్ వస్తున్నాయి STOCK MARKET related. చాలామంది ఫోన్లు చేసి, సార్ మీరు ఇంట్రాడే చేయండి, లేకపోతే వన్ మంత్లోనే మీకు ఫిఫ్టీ పర్సెంట్ రిటర్న్స్ ఇస్తున్నాం, ఫార్టీ ఫైవ్ పర్సెంట్ రిటర్న్స్ ఇస్తున్నాం, ఇవన్నీ చాలా వచ్చి కొన్ని స్క్రీన్ షాట్స్ కూడా షేర్ చేస్తున్నారు. ట్విట్టర్ కానీ అదర్వైజ్ మన టెలిగ్రామ్, వాట్సాప్లో ఇదే అవుతుంది అనమాట. దీని రియాలిటీ ఏంటో చూద్దాం. సో ఇలాంటి ఫోన్ కాల్స్ ఎప్పుడైనా మీ దగ్గరికి వచ్చాయి అంటే మీరు ఒకటే మాట అడగండి. ఆయన వాళ్ళు ఎప్పుడో మీకు ఫార్టీ ఫైవ్ పర్సెంట్ ఇస్తాం, ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తున్నాం, డైలీ ఎంత మీరు తీసుకోవచ్చు అంటే మాత్రం ఎప్పుడు మీరు అది నమ్మొద్దు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి ఏం చెప్తారంటే, బాబు నాకు forty five percent forty percent అవే నాకు వద్దు, నాకు ఓన్లీ నువ్వు టెన్ పర్సెంట్ ఇవ్వు, మిగిలినంతా నువ్వే తీసుకో అని ఎప్పుడైనా చెప్పి చూడండి. నేనైతే చాలాసార్లు చెప్పాను, రిపీట్గా ఎప్పుడు మీకు కాల్ రాదు, ఏది రాదు. ఇది ఏంటంటే ఇది అందరినీ మనుషులందరినీ ట్రాప్ చేయడం జరుగుతుంది అనమాట. ఏ మనిషి అయితే మీకు monthly fifty percent forty percent return తీసుకున్నాడు అసలు మీ దగ్గరకు వచ్చి ఎందుకు చెప్తాడు? ఆ ఏ హిమాలయాల్లోకో ఎక్కడికో వెళ్ళి ట్రేడ్ చేసుకోవడం బెస్ట్ అనమాట. అంత టాలెంట్ ఉన్నోళ్ళు ఇక్కడ ఎప్పుడూ ఉండరు, మీకు ఎవ్వరూ చెప్పరు. అసలు నిజంగా చెప్పాలంటే అంత టాలెంట్ ఉన్నోళ్ళు ఎవరూ లేరు. ఇంట్రాడేలో కానీ వీటిలో కానీ మీకు ఎప్పుడూ ఎంత ప్రాఫిట్ అనేది రాదనమాట, కొంచెం కొంచెం వస్తుంది అంతే. ఈ కాల్ బేస్డ్ టిప్స్లో ఫ్రాడ్ ఎలా జరుగుతుంది అంటే, వాళ్ళకి ఎప్పుడో ఏదో వచ్చిన ఒక స్క్రీన్ షాట్ తీస్తారు, అందులో మంచి ప్రాఫిట్ కనబడుతుంది గ్రీన్లో నేను అవన్నీ మీకు చూపిస్తారనమాట. ఆ తర్వాత ఏం చెప్తారు, సార్ ఇదిగోండి మా కంపెనీ మీకు ఇది మేము ఇచ్చిన టిప్స్ వల్ల జనాలు ఎంత సంపాదించారు, ఒకవేళ మీరే తీసుకోండి, మీకు ఈ రోజులో ఒక రోజులో ట్వంటీ ఫైవ్ థౌజండ్ వచ్చింది, దాన్ని మంత్లోని క్యాలిక్యులేట్ చేసుకోమంటారు, మల్టిప్లై చేసుకోమంటారు అనమాట. మళ్ళీ దాన్ని ఇయర్లీలో కూడా చూపిస్తారు, మీరు ఎంత పెట్టారు ఎంత సంపాదించవచ్చు. ఏదో ఒక ఎగ్జాంపుల్గా ఫిఫ్టీ థౌజండ్ పెట్టుంటారు ఎఫ్ అండ్ ఒక లాట్ కోసం, అందులో ట్వంటీ ఫైవ్ థౌజండ్ ప్రాఫిట్ చూపిస్తారు, వచ్చొచ్చు వచ్చి ఉండొచ్చు, అది చూపిస్తారు అనమాట. పోగానే మీరు ట్రాప్ అయిపోతారు. అదే మీకు ఐదే ఐదు నిమిషాల్లో మిమ్మల్ని ముఖేష్ అంబానీని చేసేస్తారనమాట. ఇది ఏంటంటే అరిచేతిలో స్వర్గం చూపించడం అనమాట, ఆ టైపు. మీకేమనిపిస్తుంది, అమ్మ ఇలాగుంటే ఇంకేంటి STOCK MARKET అంటే ఈ మధ్య డబ్బులు రావడం కూడా చూస్తున్నారు కదా జనాలు, దానివల్ల అనుకుంటారు అబ్బో నేను వన్ మంత్లో బిఎండబ్ల్యూ కొనిసుకోవచ్చు అనుకుంటారేమో. బిఎండబ్ల్యూ కాదు సార్, మీ ఇంట్లో ఉన్న హోండా యాక్టివా కూడా ఎగిరిపోద్ది. చాలా జాగ్రత్తగా ఉండాలి స్టాక్ మార్కెట్తో. అది ఇది యాక్చువల్లీ ఏంటంటే వాళ్ళకి వచ్చిన ఒక ప్రాఫిట్ని తీసుకొని అది మీకు చూపించి మొత్తం అంతా ఎక్స్ట్రాపులేట్ చేస్తారనమాట. దానివల్ల మీరు నెలలో నేను ఎంత సంపాదించేస్తాను, డైలీ నాకు ఎంత వచ్చింది, నెల ఎంత, ఆరు నెలల్లో ఎంత, సంవత్సరంలో ఎంత అనేసి మీకు అది చూపిస్తారనమాట. సార్ ఇవన్నీ జరిగే పనులు కాదు, ఇవంతా ఫ్రాడ్. యాక్చువల్లీ మీకు చెప్పిన మనిషి నీకు నెలకి నేను ఫార్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తాను అంటున్నాడు. ఆయన మీరు గ్యారంటీ అడగంటే ఫైవ్ పర్సెంట్ ఇమ్మనండి చాలు, మంత్లీ ఫైవ్ పర్సెంట్ ఇమ్మనండి చాలు, మీకు నెక్స్ట్ కాల్ చేయరు వాళ్ళు. ఎవరైతే వాళ్ళు ఓన్లీ ఎవరైతే క్లెయిమ్ చేస్తున్నారో మీకు fifty percent forty percent fifty percent నేను ఇవ్వగలనని, వాడు ఫైవ్ పర్సెంట్ గ్యారంటీ ఇవ్వలేకపోతున్నాడు మీకు. అది ఎలా వచ్చేస్తుంది అనుకున్నారు? అది రాదు. ఇలాంటి మాటలు ఏవి నమ్మకండి, ఇవన్నీ ఫ్రాడ్, హండ్రెడ్ పర్సెంట్ ఫ్రాడ్. ఇది ఎలా ఉంటుందంటే యాక్చువల్లీ గొర్రె కషాయం నమ్మినట్టు ఉంటుంది అనమాట. మిమ్మల్ని అందరినీ పిలుస్తారు, అందులోనే ట్రాప్ అయిన వాళ్ళందరినీ తీసుకెళ్తారనమాట. లైన్గా తీసుకెళ్ళి నించోబెడతారు. గొర్రె కషాయం నమ్మితే ఏమవుతుంది? ఫైనల్లీ కట్ చేస్తారనమాట. అది బలివ్వడం, అది ప్రాసెస్. సో ఇలాంటివి ఏమీ నమ్మొద్దు. మార్కెట్ని మీరు అర్థం చేసుకోవాల్సింది ఒకటే విషయం, ఇక్కడ మీరు ఏ ట్రేడ్ తీసుకున్నా ఇన్వెస్ట్మెంట్ చేసినా అది మీకు వచ్చే రిటర్న్స్ అనేది ప్రాబబిలిటీ మాత్రమే, సర్టనిటీ కాదు. ఇక్కడ ఎంత పెద్ద పెద్ద ట్రేడర్స్ ఉన్నారు, పెద్ద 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 ఇన్వెస్టర్స్ ఉన్నారు, వాళ్ళు చేసేదంతా ప్రాబబిలిటీ, వాళ్ళకి స్టాప్ లాస్ ఉంటుంది అనమాట. దాని మధ్య అది సర్టనిటీ కాదు, మాకు కంపల్సరీగా వస్తుంది అనేది ఉండదు. మీరు ఏమనుకుంటున్నారు, ఎఫ్ఐఎస్ ఉన్నారు, ఫారినర్స్, పెద్ద పెద్ద వాళ్ళు, వాళ్ళందరూ వచ్చి మీకు ఫిఫ్టీ పర్సెంట్ రిటర్న్ గురించి ఇక్కడ ఏమీ ఇన్వెస్ట్ చేయరు. వాళ్ళు వాళ్ళు only five to six to seven eight percent minimum అంతే, వాళ్ళు తీసుకునేది అంతే. కానీ వాళ్ళకి ఎప్పుడైతే ట్వెల్వ్ టు ఫోర్టీన్ పర్సెంట్ వస్తుందో వాళ్ళని వాళ్ళు మహారాజాలు అనుకుంటారు, తెలుసా మీకు అసలు? అది అలా ఉంటుంది ఇన్వెస్టర్ మైండ్ సెట్ అంతే. STOCK MARKET అంటే మీకు అన్ని రిటర్న్స్ వచ్చేస్తాయి అనుకోకూడదు. ఇప్పుడు ఆ మైండ్ సెట్తో వర్క్ చేస్తే ఎప్పుడూ రాదు. సో ఇదేంటంటే టిప్స్ని నమ్మొద్దు, మీరు అనాలిసిస్ నేర్చుకోండి. బెస్ట్ టెక్నికల్ అనాలిసిస్ కానీ ఫండమెంటల్ అనాలిసిస్ కానీ మీరు నేర్చుకుంటే మీకు వచ్చే రిటర్న్ మంచి రిటర్న్స్ వచ్చే ఛాన్సెస్ ఉంది. మాకు ఏమీ రాదు అంటారా, ఎస్ఐపీలు చేసుకోండి, అది బెస్ట్. ఇంకా దీనికన్నా ఇంకేమీ లేదు. సో ఈరోజు టాపిక్ మంచి టాపికే తీసుకున్నాను అనుకుంటున్నాను, బాగా అర్థమైంది అనుకుంటున్నాను. ఇందులో కంక్లూజన్ ఏంటంటే టిప్స్కి దూరంగా ఉండండి, మీ అనాలిసిస్ మీరు చేయండి, లేదా ఎస్ఐపిలో ఇన్వెస్ట్ చేసుకోండి, అంతే. Thank you. Video నచ్చితే ప్లీజ్ కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. Thank you.